హాయ్ ఫ్రెండ్స్, చిల్కూర్ బాలాజీ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు నెక్స్ట్ టైం ఈ వీడియోలో నేను చెప్పే 2 ప్లేసెస్ అస్సలు మిస్ చేయకుండా వెళ్ళండి. జస్ట్ చిల్కూర్ బాలాజీ టెంపుల్కి 2 కిలోమీటర్స్ ముందు peaceful and beautiful lotus temple ఉంది. ఇదే Kamaldham Mandir అని కూడా అంటారు. ఇది చేవెళ్ళ రోడ్లో శ్రీ స్వామినారాయణ గురుకుల్ క్యాంపస్లో ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఈ టెంపుల్ని ఒక వైట్ లోటస్ షేప్లో డిజైన్ చేశారు. చుట్టూ పింక్ లోటస్ పెటల్స్లా కన్స్ట్రక్ట్ చేశారు. చాలా ఐ క్యాచింగ్గా ఉంటుంది. టెంపుల్ ఒక పాండ్ మీద ఉంటుందేమో అన్నట్టు అనిపిస్తుంది. సరౌండింగ్ మొత్తం కూడా గ్రీనరీ అండ్ పీస్ఫుల్ వైబ్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో main Hindu gods and goddesses ఉంటారు. విఘ్నేశ్వరుడు, సీతారాములు వారు, లక్ష్మణుడు, రాధాకృష్ణుడు, తిరుమల బాలాజీ, నరసింహస్వామి, హనుమాన్, ఇలా ఒకటే ప్లేస్లో అన్ని దేవతలకి దర్శనం అవుతుంది. ఈ టెంపుల్ దర్శనం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6:30 నుంచి నైట్ 7:30 వరకు. టెంపుల్ లోపల ఫొటోస్ తీయడం అయితే అలో చేయరు. ఇక్కడ గోశాల ఉంది, అలాగే క్యాఫ్టీరియా కూడా ఉంది. ఈ టెంపుల్లో నర్మదేశ్వర్ శివలింగం ఉంటుంది. ఈ లింగం నర్మదా రివర్లో న్యాచురల్గా ఫామ్ అయిన సేక్రెడ్ స్టోన్తో తయారై ఉంటుందని భక్తులు చెప్తారు. ఇక్కడ భక్తులు లింగానికి అభిషేకం కూడా చేయొచ్చు. సో ఇది Lotus Temple వివరాలు అయితే తప్పకుండా ఈ ప్లేస్కి వెళ్ళండి. అలానే సెకండ్ ప్లేస్ వచ్చేసి Om Shanti Spiritual Museum. ఈ మ్యూజియం చిల్కూర్ బాలాజీ టెంపుల్ రోడ్లో ఉంటుంది. టెంపుల్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇది మోయినాబాద్ ఏరియా, హైదరాబాద్కి చాలా దగ్గర. ORR నుంచి ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఈ మ్యూజియంని బ్రహ్మకుమారీస్ ఆర్గనైజేషన్ మెయింటైన్ చేస్తుంది. పేరులోనే ఉంది ఓం శాంతి అంటే పీస్ అండ్ సైలెన్స్. మ్యూజియంలో మన ఇన్నర్ పీస్ గురించి, మెడిటేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ ప్లేస్లో ఒక పెద్ద శివలింగం స్టాట్యూ కూడా ఉంది, ఏదైతే స్పెషల్ అట్రాక్షన్ ఇక్కడ. ఈ ఓం శాంతి మ్యూజియంలో ఒక స్పెషల్ సెక్షన్ ఉంది. అక్కడ 12 జ్యోతిర్లింగ మోడల్స్ అయితే ఉంటాయి. ప్రతి జ్యోతిర్లింగానికి ఒక రెప్లికా అంటే చిన్న విగ్రహంలాగా డిస్ప్లే చేస్తారు. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు చూడొచ్చు. సోమనాథ్, మల్లికార్జున, మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, కేదార్నాథ్, భీమాశంకర్, కాశీ విశ్వనాథ్, త్రయంబకేశ్వర్, వైద్యనాథ్, నాగేశ్వర్, రామేశ్వరం, కృష్ణేశ్వర్. ఈ మ్యూజియం కూడా తప్పకుండా విజిట్ చేయండి. సో ఇదండి చిల్కూర్ టెంపుల్ దగ్గరున్న నేను చెప్పిన 2 ప్లేసెస్. తప్పకుండా నెక్స్ట్ టైం మీరు చిల్కూరు గుడికి వెళ్ళినప్పుడు ఈ 2 ప్లేసెస్ కూడా కవర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసిన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.